వెళ్ళాలిగా.
వద్దు.
పోవాలి.
వద్దు.
ఎందుకు వెళ్ళకూడదు? స్కూల్కి వెళ్ళకపోతే చదువు ఎలా వచ్చింది? నువ్వేం చేస్తావు?
గేదె కాస్తా.
గేదెలు కాస్తావా? వద్దు, చదువుకోవాలి.
నేను గేదె కాస్తా.
తాత పోతాడు కదా, నువ్వెందుకు గేదెల కాడికి? ఏయ్, అలా చేయకూడదు. స్కూల్కి వెళ్తావా వెళ్ళవా చెప్పు. స్కూల్కి నిన్నే, స్కూల్కి వెళ్తావా వెళ్ళవా? ఏం చేస్తావు స్కూల్?
గేదె కాస్తా.
మనకి ఎన్ని గేదెలు ఉన్నాయి? అన్నీ ఉన్నాయా? మరి మేత కూడా తెస్తావా? పేడ కూడా తెస్తావా? పేడ కూడా తెస్తావా? మరి తీయాలిగా. మరి స్కూల్కి వెళ్ళకపోతే అన్నీ చేయాలి, సరేనా? స్కూల్కి ఎందుకు వెళ్ళవు చెప్పు నువ్వు నాకు చెప్పు. స్కూల్కి ఎందుకు వెళ్ళవు?
నాకు ఎగ్జామ్స్ లేవుగా.
ఎగ్జామ్స్ లేవు అందుకని వెళ్ళవా? రావాలి, టిఫిన్ అయిపో, స్కూల్ టైం అవుతుందిరా.
గుచ్చుకుంటుంది.
ఏం గుచ్చుకోలేరా? స్కూల్లో ఏమంటున్నారు? చదివేస్తున్నారా బాగా? మీ మేడం బాగా చదివేస్తుందా? కొట్టిద్దా మీ మేడం నిన్ను?
మేడం అయ్యి వద్దన్నది.
ఏ వద్దన్నది?
పాప వద్దన్నది.
సరే.
అయ్యి రాయి వద్దన్నది.
పద్దాకులు చదవమంటున్నారు నిన్ను? ఎలా చదువుతున్నారు?
ABC.
ఏబిసిడీలేనా ఇంకా? పట్టాలి, స్కూల్ టైం అవుతుంది. చెప్పు. ఇడ్లీ కంప్లీట్ అవ్వాలి, స్కూల్కి టైం అయింది. స్నానం ఎప్పుడు చేస్తావు? స్కూల్కి ఎప్పుడు వెళ్తావు? వ్యాన్ వస్తుంది.
నాకు ఇది వద్దు.
మరేం కావాలి?
వద్దు.
ఏమొద్దు?
పులిహోర.
పులిహార లేదు. కానీ వాళ్ళు చెప్పు.
డాడీకి బయట చలి పడుతుంది.
డాడీకి బయట చలి పుడితే డాడీ స్వెటర్ వేసుకుంటారులే, పట్టు. డాడీ టిఫిన్ అంటున్నాడు.
డాడీ టిఫిన్.
ఫస్ట్ ఎవరు తింటారు, నువ్వా డాడీయా? మరి స్పీడ్గా నమిలేసేయి.
ఏదో డాగ్ ఉంటుంది. దువ్వాది బుండు బుండు.
నాని ఎలా అరిసిద్ది నిన్ను?
బాబా.
బాబా అన్నారు. ఎందుకంట?